ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మందికి కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు అనేవి రకరకాలుగా వస్తూ ఉంటాయి. అది తెల్లారేటప్పటికి మనం మర్చిపోతూ ఉంటాం. అయితే కలలకు భిన్న అర్థాలు కూడా ఉంటాయి. అయితే మీకు కానీ ఏడుస్తున్నట్టు కానీ కల వస్తే జరిగేదేంటి, అదే మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఎవరికైనా సరే కలలు రావడం అనేది కామన్ విషయం. నిద్రపోతున్నప్పుడు ఏవో కలలు వస్తూ ఉంటాయి. ఈ కలల్లో చాలా రకాలు ఉంటాయి. కొన్ని సంతోషం కలిగించేవి ఉంటాయి, మరి కొన్ని బాధ పెట్టేవి ఉంటాయి. కలలు భవిష్యత్తులో జరిగే శుభ అశుభ సంఘటనల గురించి డ్రీమ్ సైన్స్ చెబుతుంది. ఒక్కోసారి నిద్రలో ఏడుస్తున్నట్లు కలలు వస్తూ ఉంటాయి. మరి అలాంటి కలలు వస్తే ఏం జరుగుతుంది? కలలో ఒంటరిగా ఏడుస్తూ కనిపిస్తే ఆ కల శుభప్రదంగా భావించాలి. మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుందని ఆ కల సూచన. ఇలాంటి కల మీకు ఎప్పుడైనా వస్తే ఎవరికీ చెప్పకండి. అలాగే కలలో మీరు మీ తల్లిదండ్రులతో కలిసి ఏడిస్తే ఇంటికి ఒక కొత్త సభ్యుడు వస్తున్నాడని అర్థం. అలాగే ఎలాంటి కల వల్ల మీరు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కలలో మీకు ఎవరో వ్యక్తి ఏడుస్తూ ఉంటే మీరు ఏదో విషయంలో ఎక్కువగా ఒత్తిడికి గురయ్యారని అర్థం చేసుకోవాలి. అయితే ఇలాంటి కల వస్తే మీరు ఒత్తిడి నుంచి బయటపడతారు. అలాగే మీ జీవితంలోకి ఆనందం కూడా వస్తుంది. మీ కలలో ఏడుస్తున్న పూర్వీకులను చూస్తే వారి ఆత్మకు శాంతి లభించలేదని అర్థం. కాబట్టి వాళ్ళకి పిండం పెట్టి పితృదేవతలకు నీటిని సమర్పించండి. ఇది పూర్వీకులకు శాంతిని కలిగిస్తుంది, మీకు శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. కాబట్టి మీకు ఏడుస్తున్నట్టుగాని కలలు వస్తే సో ఈ ఫలితాలు ఉంటాయి. కాబట్టి కలలనే మనం మర్చిపోతాం, కానీ మీకు గుర్తుంటే ఇది సంకేతంగా చెప్పవచ్చు. Thank you, thank you for watching.